ఒక ప్రోగ్రాం లా కనిపించాలంటే వీళ్ళు ఇష్టమైపోతుంది.
ఏ హీరో
క్యాకన్నా హాలేతో నిలక
లాంగ్ రా.
మాకు తెలుసులే అబ్బా. రండి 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 రండి, టైం అయిపోయింది రండి.
ప్రతిరోజు లేదు లేదు, నువ్వు గమనించు, ప్రతిరోజు వస్తా నేను.
బాలాజీ సింగ్
సిఎస్ఆర్ ఆయన వచ్చారు. బాలాజీ సింగ్ సార్.
బాలాజీ
పంతులు గారు,
బాలాజీ సింగ్ గారు
పడతారా గుంట్ల ఇటు రారా, జారింది
చిన్న లోపల దిగా, చిన్న
దగ్గర పోబాకండి, జారిపోతుంది.
ఇంకా ఇంకా రండి.
లోపల దిగు,
పానీ చెప్పిన
లోపల దిగమంటున్నా, అతను దిగనంటున్నాడు. అలీ తన చిన్న లోపల దింపు.
వస్తుందా వస్తుందా.
ఏంది కర్ర ఒకటి ఇచ్చా, కర్ర ఒకటి ఇచ్చి గమ్ము కూర్చోండి. ఏంది అతను గుంటలో దిగు, బాగా అయిపోద్ది. రాయాస్ పైన నీళ్ళు వేస్తారు.
శంకరా
రాడు, అలిగాడు,
అలిగాడు ఆయన.
ఒకటి మీదకి రాడు.
రాడు రాడు. నీళ్ళు స్పైసీ వచ్చేసాను.
అబ్బుల్
మంత్రాలు చదవమను పూజారి గారు, మంత్రాలు చదవండి.
రెండు కాగితాలు వేయాలా?
మంత్రాలు వేయండి.
ఓ చిన్న అమ్మో, వామ్మో, వైస్ ప్రెసిడెంట్. అయ్యో, ఇదేంది ఆ పలకిచ్చావు నాకు చేతిలో పట్టుకోమని? ఇదేంది?
పసుపు కండలో పడుతుంది చూడు.
కానన్నా నారాయణ సార్ కూర్చుంటే వీళ్ళకి కూర్చుంటే ఎవరు కూర్చుంటారు? పైకి దిగులు నువ్వే తీసుకుంటా పైకి. ఏముందాడా?
గుంట కనిపించాలి.
ఏంది గుంట కనిపించేది?
గుండ్లో దూకో.
గుంట కనిపించాలంట అన్ని ఆడబో బొచ్చే బొళ్ళు
అబ్బా.
నేనేమన్నా
షాహిద్ భాయ్ బిస్కెట్ గా.
కళ్ళలో పడద్ది పసుపు.
అందరినీ దండం పెట్టుకో పని పని మళ్ళీ లాస్ట్ అందరు వేసిన తర్వాత దండం పెట్టుకోవాలి.
ఎవరే? నేను కళ్ళు మూసుకుని రికార్డింగ్ కొట్టుంటే
మేడం అందరు దండం పెట్టుకోండి మేడం, అందరు అందరూ
రాళ్ళు ఓ రాళ్ళు దించాలి ఇంకా రాళ్ళు ఉంది, కర్పూరం ఆరుతుందా?
రాళ్ళు పట్టుకోమని చెప్పి చేతులు ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని అందరిని లైన్ రాళ్ళు పట్టుకోమని చెప్పి చేతులు రాళ్ళు పట్టుకోమని
వాళ్ళు రాని అన్న.
అస్లాం భాయ్ కర్పూరం ఆర్పి రాళ్ళు ఇచ్చేసి కాంట్రాక్ట్ అతనే.
బ్లూ షర్ట్, బ్లూ షర్ట్ అదే ఇప్పుడు షూలు 10 మంది.
ఓ కంట ఇస్తున్నారా స్వామి?
మేడం రాళ్ళు పెట్టండి మేడం.
ఓ ఉండే.
అందరూ పట్టుకోండి, వరుసగా పట్టుకోండి రాళ్ళు.
సార్
పట్టుకోమని చెప్పు వరుసగా. మ్యూజిక్ రాళ్ళు అందంగా రౌండ్ పట్టుకోమని.
ఇదే అలా వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నాను నేను. ఏం పేరు ఏం పేరు?
తిరుమల
మా వేసిన వాళ్ళు కొద్ది పక్కకు రండమ్మా.
అన్నా ఆడే నిలబడనా, రాయి పట్టుకోవాలి ఉండు.
దా దా అన్నా, వెనక జరగండి. ఓ ఓ చూడు చూడు,
తలా ఒక్కొక్క రాయి.
ఉండవా వయసు నువ్వు దేనికి మధ్యలో డైరెక్షన్ ఇది ఏదైనా ఇదే.
ఉండవా ఉండవా ఉండవా? ఓ.
బాయ్.
ఓ మదన్న
వచ్చిన ఫోటోలు.
మేడం.
మేడం.
ఎవరన్నా సిమెంట్ అయ్యింది.
లైవ్ లో
వాళ్ళందరూ ఏంటి?
ఒక్క నిమిషం లైవ్ లో ఉంది.
అక్కడ ఉంది కదా లోగో, ఇక్కడ అక్కడ అన్ని అని చెప్తున్నా.
మధు నిలబెట్టు.
ఆ డివిజన్ లో లేరే
అక్కడ
అక్కడ
వాళ్ళు బాధపడుతున్నారు.
అందరు కలిపి ఒకటి చేసుకొచ్చాను ఆయన.
మేము ఒకేసారి ఇస్తారా? ఒకరికి ఒక్కొక్కరికి అయిపోతుంది. మధు నువ్వు మాట్లాడు.
మీరు మాట్లాడండి.
గంగాధర
ఏం చేయాలి చెప్పనా? ఏం చేయాలి చెప్పనా?
ఫస్ట్ మధు మాట్లాడు. ఏమైంది ఏమైంది?
కానీ మాట్లాడండి.
మీరు చెప్పండి, మళ్ళీ మాట్లాడతారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు నెల్లూరు నగరంలో 5వ డివిజన్లో బోడిగోడ తోట ప్రాంతానికి సంబంధించిన ఈ ప్రాంతాన్ని పెద్ద పార్క్ అంటే నెల్లూరు నగరంలో అటువైపు చిల్డ్రన్స్ పార్క్ ఉంటే ఇటువైపు ప్రజలకు కూడా ఒక పెద్ద పార్క్ ఏర్పాటు చేయాలని చెప్పి ఒక సంకల్పంతో మంత్రి నారాయణ గారు దీన్ని ప్రారంభించడం జరిగింది. దీనికి దాదాపు 4 కోట్లు ఖర్చు అవబోతుంది. దీని ఉద్దేశము కూడా నెల్లూరు నగరంలో ప్రతి ఒక్కరికి తెలుసు. నారాయణ సార్ వచ్చినప్పటి నుంచి అభివృద్ధి అంటే నారాయణ, నారాయణ అంటే అభివృద్ధి. ఈ మంత్రాన్ని ఎందుకు చెప్తున్నామంటే ఇది దాదాపు ఆయన వచ్చినప్పటి నుంచి ఈ సంవత్సరం రోజులు ఎన్నెన్ని పనులు చేశారో మొట్టమొదటిగా 46 పార్కులను తీర్చిదిద్దిన వ్యక్తి నారాయణ సార్. ఈ రోజు నెల్లూరు నగరంలో ప్రజలందరూ ఒక్కసారిగా చిల్డ్రన్స్ పార్క్ వెళ్ళేవాళ్ళు, కానీ ఈ రోజు వాళ్ళ ప్రాంతాల్లోనే వాళ్ళ డివిజన్స్ లోనే పిల్లలు పెద్దలు అందరూ, అదేవిధంగా ఓల్డ్ ఏజ్ పిల్లలు ఓల్డ్ ఏజ్ వాళ్ళు అందరూ కూడా ఆ పార్క్ ని వినియోగించుకునే విధంగా ఒక్కసారి ఈవినింగ్ గానీ వెళ్తే అన్ని పార్కుల్లో సందడే సందడిగా ఉంది. దీనికి కారణం నారాయణ సార్. ఆయన ఒక ఆలోచన, ఆయన ఒక మేధస్సు, ప్రజలకు ఏం చేయాలి అని ఒక తపన, ఆ ఆలోచన వ్యక్తి కాబట్టి ఈ రోజు 46 పార్కులను తీర్చిదిద్దడమే కాకుండా వాటిని మెయింటెనెన్స్ కూడా చేస్తూ ఆ పార్కులన్నింటిని కూడా ప్రజలకు అంకితం చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ రోజు ఇంత పెద్ద పార్క్ అంటే గతంలో మనకి స్వతంత్ర పార్క్ ఒకప్పుడు ఉండేది, దాని తర్వాత చిల్డ్రన్స్ పార్క్ అని 2000 సంవత్సరంలో నేను మున్సిపల్ చైర్పర్సన్ గా ఉన్నప్పుడు ఏర్పాటు చేశాం. కానీ ఈ రోజు ఈ పార్క్ అనేది రాబోతుంది. ఈ పార్క్ వల్ల ఈ చుట్టు ప్రాంతాలన్నీ కూడా డెవలప్ అవ్వబోతుంది. దాన్ని ఒక ఆలోచనతో మేధస్తో ఒక చిన్న కార్యక్రమానికి వచ్చి ఈ సైట్ను చూసి ఇమీడియట్ గా దీనికి సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా వర్క్ చేయడానికి ప్రారంభించడం జరిగింది. ఆయన సింగపూర్ వెళ్ళినందున తెలుగుదేశం పార్టీ అందరం కూడా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది.
నువ్వు తీసుకో.
చూడు.